హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గానీ బజ్జి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఉప్పు బొరుగులు అయితే తీసుకుంటున్నాము. వీటిలో వాటర్ వేసి నానపెట్టుకోవాలి కాసేపు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు, కొంచెం కారం, సాల్టు, ఒక ఎల్లుల్లిపాయ వేసి బాగా ఇది పౌడర్ చేసుకోవాలి. బొరుగులు అయితే నానిపోయినాయి. నానిపోయిన బొరుగును తీసుకొని ఇలా రెండు చేతులతో గట్టిగా ఒత్తుకోవాలి. వాటర్ లేకుండా ఇలా బాగా ఒత్తుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసుకున్న పొడిని తీసుకొని బొరుగుల్లో కలుపుకోవాలి. మేము తీసుకుంటున్న బొరుగులకైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాము. మిగతా పొడిని స్టోర్ చేసుకోండి. ఉప్మా చేసుకుంటే ఉప్మాలో బాగుంటుంది. ఇలా బొరుగులు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ధనియాలు, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ వేసి వేయించుకోవాలి. ఉల్లిగడ్డ వేగినాక ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కూడా మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలు వేసుకోవచ్చు, మీ ఆప్షన్ ఇది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పాలు వేయడం వల్ల ఉగ్గాని అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న బొరుగులు అయితే ఇందులో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోండి. వీటిని మరమరాలని కూడా అంటారు. ఇప్పుడు చివరిగా కొత్తిమీరని వేసుకోండి. బాగా కలుపుకోండి. ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిర్చిని తీసుకుని మజ్జిగ ఇలా కట్ చేయండి. ఇందులో ఉన్న విత్తనాలు తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఉప్పు నీటిలో వేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో కప్పున్నర వరకు శనగపిండిని వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాము, వంట సోడా, సాల్టు, ఒక స్పూన్ వరకు బియ్య పిండి, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకోండి, బజ్జీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ వేసి అది బాగా మరిగిన తర్వాత బజ్జీలు వేసుకోండి. ఇందులోన ఒక సైడ్ మిర్చి కనిపించేటట్లు తీసి వేసుకోండి. అలా అయితే బజ్జీ బాగా పొంగుతాయి. ఈ విధంగా బజ్జీలన్నీ వేసుకోండి. ఈ విధంగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంతేనండి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.